హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం ముక్తేశ్వరంలో ఉన్న శ్రీ క్షణముక్తేశ్వర స్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం అయినవిల్లి మండలం డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉంది. ఈ క్షేత్రం అమలాపురానికి పది కిలోమీటర్లు, అయినవిల్లి క్షేత్రానికి ఒక కిలోమీటర్ దూరంలో ఉంది. ఈ స్వామిని దర్శించుకున్న క్షణంలోనే ముక్తి లభించడం వలన ఈ స్వామిని క్షణముక్తేశ్వర స్వామిగా చెబుతారు. గోదావరి పరివాహక ప్రాంతంలో గౌతమి నది తీరాన ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంది ఈ క్షేత్రం. ఈ క్షేత్రం త్రేతాయుగంలో రాముని వనవాసం కంటే ముందు క్షేత్రం అని చెబుతారు. స్థల పురాణం ప్రకారం శ్రీరాముడు వనవాస సమయంలో శ్రీలంక నుండి పుష్పక విమానంపై వస్తుండగా రుద్రాక్ష ఆకారంలో ఒక చిన్న శివలింగం దర్శనమిచ్చిందట. రాముడు వారు వెంటనే ఆ శివలింగానికి పూజలు చేశారు. కేవలం క్షణకాలం మాత్రమే రాముడు వారు దర్శించి పూజించినందుకు ఆ పరమేశ్వరుడు వారు రాముడు వారికి ప్రత్యక్షమై వరమిచ్చారట. అప్పుడు శ్రీరాముడు పరమేశ్వరుని ఇక్కడే శాశ్వతంగా కొలువై ఉండాలని కోరారట. శ్రీరాముడు వారి కోరిక మేరకు ఆనాటి నుండి పరమేశ్వరుడు రుద్రాక్ష ఆకారంలో ఈ క్షేత్రంలో కొలువై ఉన్నారని స్థల పురాణం చెబుతుంది. ఈ క్షేత్రంలో కాలభైరవుడు క్షేత్రపాలకుడిగా ఉన్నారు. స్వామివారిని దర్శించి తరించండి. ఇక్కడ రాతి గోడల నిర్మాణం పదహారో శతాబ్దంలోనిదని శిలాశాసనాలు చెబుతున్నాయి. స్వామివారి ఉత్సవాల్లో వైశాఖ శుద్ధ ఏకాదశి నాడు వార్షిక కళ్యాణోత్సవం మరియు శివరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతాయి. ఈ క్షేత్రానికి ఎదురుగా మరొక శివాలయం ఉండడం ఈ క్షేత్రాన్ని విశేషంగా చెప్పుకోవచ్చును. ఇవి ఈ ముక్తేశ్వర క్షేత్రంలో ఉన్న శ్రీ క్షణముక్తేశ్వర స్వామి యొక్క ఆలయ విశేషాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.